సభాధ్యక్షులు TVAC JAC chairman గారు గౌరవనీయులైనటువంటి ఈశ్వరరావు గారు, ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు పూజలు నాగరాజు గారు, అట్లాగే రాష్ట్ర నాయకులు, మిగతా ఈ సమావేశానికి వచ్చినటువంటి మన కుటుంబ సమేతంగా అందరు కూడా 18వ తారీఖున ఇందిరా పార్క్ వద్ద మన యొక్క సమస్యను ప్రభుత్వ దృష్టికి పోవటానికి మనం TVAC JAC నిర్ణయం ప్రకారం మీరు అందరూ వచ్చినందుకు పిల్ల పాప భార్య బిడ్డలకి తల్లిదండ్రులకి అందరికి కూడా మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదములు. మరి వాస్తవంగా మరి తెలంగాణ రాష్ట్రంలో ఏపీఎస్ఈబీ నుంచి చూస్తున్నాను నేను గత 40 ఏళ్ల నుంచి కూడా ఈ ఏపీఎస్ఈబీ నుంచి ఏపీ జెన్కో, ఈ టీ జెన్కో, టీజీ జెన్కో, రకరకాల ఎస్పీడీసీఎల్, ఎన్పీడీసీఎల్ రకరకాల సంస్థలలో నేను చూశాను. కానీ ఇలాంటి భార్య కుటుంబ సభ్యులతో ఎప్పుడు కూడా ధర్నాలు కానీ మరి ఎలాంటి మీటింగ్లు కానీ జరగలే. నాకు బహుశా ఇది ఒకటే 1 to 99లో కూడా విభజన జరిగినప్పుడు, అంటే ఏపీఎస్ఈబీ నుంచి ముక్కలు చేసే సమయంలో కూడా ఇలాంటి ధర్నాలు జరగలేదు. బహుశా TVAC JAC ఇది మొదటిది అని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ఎన్ని సంవత్సరాలుగా కాంట్రాక్ట్ లేబర్గా చేశా, క్యాజువల్ లేబర్గా చేశా, మరి ఉద్యోగం చేశా, రిటైర్డ్ అయ్యాను. కానీ మరి ఇలాంటి మరి సమావేశం మనం ఎప్పుడు కూడా చూడలే. మీరందరూ వచ్చినందుకు ధన్యవాదములు. మిమ్మల్ని అందరినీ పిలిపించడానికి గల కారణం ఏంటంటే, మీరు ఒకటి అర్థం చేసుకోవాల్సిన విషయం ఉంది మిత్రులారా, అమ్మలారా, అక్కలారా. ఇప్పుడు మన గతంలో కూడా మరి 4/12/2016 కంటే ముందు ఏవైతే మనం 2017 కంటే ముందు కూడా కాంట్రాక్ట్ కార్మికులుగా ఉండే, మరి ఆ రోజు గతంలో కూడా 1996లో కూడా కాంట్రాక్ట్ కార్మికులు ఉండే, మరి గతంలో కూడా క్యాజువల్ లేబర్గా ఉండే, కాంట్రాక్ట్ లేబర్గా ఉండే, ఎన్ఎంఆర్గా పనిదే వాళ్ళందరికీ కూడా ఉన్నటువంటి రూలు ఏపీఎస్ఈబీ రూల్ ఇచ్చారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి 23,000 మందికి ఏదైతే ఆర్టిజన్ గా కన్వర్షన్ ఇచ్చారో, విలీనం చేశారో, ఆ ఇచ్చినటువంటి వారికి వేరే రూల్ పెట్టారు. ఆ వేరే రూల్ పెట్టినప్పుడే మరి అందరి యొక్క అంటే ఆర్టిజన్ కార్మిక సోదరులకి మనం ఏమనుకున్నామంటే కార్మికులకు అందరు ఆనంద ఉత్సవాలతో ఉన్నాము. 23,000 మంది కుటుంబాలు బాగుపడ్డాయి. ఒకప్పుడు 5,000, 6,000, 7,000 ఉండే, కానీ ఈసారి తెలంగాణ గవర్నమెంట్లో మరి 2017లో మనం 23,000 మంది కుటుంబాలు, తెలంగాణ చాలా గొప్పది, ఈ రాష్ట్రం రావటం చాలా గొప్ప విషయం అని చెప్పి మన అందరం కూడా పాలాభిషేకాలు చేశాము. కానీ తర్వాత జరిగినటువంటి పరిణామాలు చూస్తుంటే మరి ఇటు బాబుని చదివించుకోవటానికి వీలు లేకుండా పోయింది, ఇటు బాబుని మరి ఏ విధంగా కూడా మనం ఏ విధంగా కూడా ఉద్యోగస్తుల్లాగా సమానంగా చూసే ఒక పరిస్థితి లేకుండా పోయింది. కారణం ఏమిటంటే స్టాండింగ్ ఆర్డర్ అనేది కొత్త రూల్ పెట్టారు. స్టాండింగ్ ఆర్డర్ అనేది ఎక్కడ లేనటువంటి రూలు. ఆ రూల్ని రద్దు చేయమని చెప్పే ఈ రోజు ఈ సమావేశాలు మనం జరుగుతున్నాము. ఈ రూల్ను రద్దు చేయాలి, ఉన్న రూల్ని ఇంప్లిమెంట్ చేయాలి, ఉన్నటువంటి చదువుకు తగ్గ ఉద్యోగం ఇవ్వాలి. చదువు తగ్గ ఉద్యోగం ఇస్తే ఎస్ఎస్సి, ఐటీఐ ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో జేఎల్ఎంగా అవుతారు. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆ జేఎల్ఎంకి వచ్చే సమాన వేతనం మనకు వస్తుంది, సమాన హక్కులు మనకు వస్తాయి, సమాన యొక్క బాధ్యతలు మనకు వస్తాయి, సమాన యొక్క అన్ని హక్కులు, రిటైర్మెంట్ బెనిఫిట్లు కూడా మనకే వస్తాయి. కాబట్టి ఈ యొక్క స్టాండింగ్ ఆర్డరు దొంగగా పెట్టారో ఆ దొంగగా పెట్టినటువంటి స్టాండింగ్ ఆర్డర్ని రద్దు చేసి ఉన్న రూల్ని ఇంప్లిమెంట్ చేయమంటున్నాము. ఆ స్టాండింగ్ ఆర్డర్ని 7 సంవత్సరాలు మనం మోసాం. 2017లో ఆర్టిజన్ గా అవతారం ఎత్తిన తర్వాత కోర్టులో 2018కి వచ్చింది. ఆ 2018 నుంచి చూసిన తర్వాత కూడా మన కమిట్మెంట్, కంప్లీషను, ప్రొబేషన్ డిక్లరేషను అన్ని పూర్తి చేసుకున్నాము. పూర్తి చేసుకొని మన ప్రమోషన్కి మనం ఖచ్చితంగా మరి మనం ఉన్నాము. మరి ఈ రోజు మనకంటే వెనకొచ్చినటువంటి జేఎల్ఎంకి, ఆర్టిజన్ కంటే వెనకొచ్చిన జేఎల్ఎంలకు ప్రమోషన్ ఇస్తున్నారు తప్ప మరి ఆర్టిజన్లకి ప్రమోషన్ ఇవ్వట్లే. కారణం ఏంటంటే మీకు సపరేట్ రూల్ కాబట్టి, మేము సపరేట్గా మేము స్టాండింగ్ ఆర్డర్ ఉంది కాబట్టి అని చెప్పి చెప్తున్నారు. ఈ రూల్ని రద్దు చేయాలి, ఈ రూల్ని రద్దు చేయాలి, ఆ గవర్నమెంట్ పెట్టినటువంటి షరతుని రద్దు చేయాలి. రద్దు చేసి ఎక్కడైతే విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి ఒకే రూలు ఇంప్లిమెంట్ చేయాలి, రెండు రూళ్ళు కాదు అని చెప్పి మనం గొంతెత్తుకోతున్నాము, మనం మాట్లాడుతున్నాము, గొంతెత్తి మాట్లాడుతున్నాము. ఎందుకంటే మన న్యాయమైనటువంటి సమస్య, మన సమస్య న్యాయమైనటువంటి సమస్య. ఒక కుటుంబంలో ఒక జేఎల్ఎం ఉంటే, ఒక ఆర్టిజన్ ఉంటే, వాడు IT చేసిన వాడే, వీడు IT చేసిన వాడే, వాడికి జేఎల్ఎం ఉద్యోగం వస్తే వాడి యొక్క పరిస్థితి ఏమిటి? ఈ ఆర్టిజన్ ఉంటే వీడి చదువు వాడు చదువు ఒకటే అయినప్పటికీ ఈడి బతికెట్లా ఉంటుంది, వాడి బతికెట్లా ఉంటుంది కూడా గవర్నమెంట్ గా మనం చూపించినాము. ఎందుకంటే మిత్రులారా, ఒక ఆర్టిజన్ అనే ఒక దీన్ని నామకరణం పెట్టి మొత్తం కూడా వాడి జీవితాన్ని నాశనం చేయాలనే ఒక ప్రయత్నంలో భాగంగా జరుగుతా ఉన్న కుట్రలో భాగంగా ఇది జరుగుతా ఉంది. కాబట్టి దాన్ని మనం సహించేది లేదు. మిమ్మల్ని అందరి అనుమతితోనే, మీ అందరి అనుమతితోనే, భార్య బిడ్డలు అందరూ తల్లిదండ్రులతో అనుమతితోనే మనం ఈరోజు మనం రేపు మధ్యాహ్నం 12 గంటలకి సమ్మె నోటీస్ ఇవ్వాలని నిర్ణయించుకున్నాము. ఎందుకంటే దీనికి వేరే మార్గం లేదు. చర్చలకు పిలవాలి, మా బాధలన్నీ అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని మనకున్నటువంటి ఏదైతే ఏకైక సమస్య కన్వర్ సమస్య ఉందో, డిగ్రీ చేసిన వాడికి డిగ్రీ ఉద్యోగం ఇవ్వాలి, IT చేసిన వాడికి IT ఉద్యోగం ఇవ్వాలి, 10th class చేసిన వాడికి 10th class ఉద్యోగం ఇవ్వాలి, ఏ డిప్లొమా చేసిన వాడికి డిప్లొమా ఉద్యోగం ఇవ్వాలి, బీటెక్ చేసిన వాడికి బీటెక్ ఉద్యోగం ఇవ్వాలి. మనం అందరూ కూడా అర్హులుగా ఉన్నాము. ఈ అర్హత కనుక అది సాధించినట్టయితే ఖచ్చితంగా ఇది దీనికి ఆర్థిక భారం పడదు అని చెప్పి అనేక మంత్రులకు చెప్పాము, అనేక ఎమ్మెల్యేలకు చెప్పాము, అనేక మరి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం ఉంటుంది, అందరూ ఉంటారు, చర్చలకు పిలవాలి. చర్చల విద్యుత్ శాఖ మంత్రి వాళ్ళు బూడిది బొగ్గు తిని బతుకుతున్నారు. మరి అలాంటి పరిస్థితుల్లో ట్రాన్స్కోలో ఉన్న వాళ్ళు రోజుకొకరు సస్తున్నారు. ఎస్పీడీసీఎల్లో ఉన్న వాళ్ళు రోడ్డుకో కరెంట్ షాక్ తగిలి మాడి మసి అయిపోతున్నారు. ఎస్పీడీసీఎల్లో ఉన్న వాళ్ళు రోజుకొకరు మాడి మసి అయిపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కనీసం కూడా వాళ్ళు మరి మీ సమస్యలు ఏమిటి అని చెప్పి అడగటం లేదంటే చాలా శోచనీయం. దీన్ని మనం సహించేది లేదు. అందువల్ల దీన్ని మేము ఒకటే చెప్పాము, అన్ని యూనియన్లు కూడా కలిసాం, అన్ని యూనియన్లు కలిసి ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ యూనియన్లు అందరికి కలిసాం. అయ్యా మీరందరూ కూడా ఈ కన్వర్షన్కి మద్దతు ఇవ్వండి, ఈ కన్వర్షన్కి మద్దతు ఇచ్చి వీళ్ళ జీవితాలు మొత్తం మార్చండి. గతంలో క్యాజువల్ లేబర్ కి ఉన్నటువంటి రూల్ ఇచ్చారు, గతంలో ఎన్ఎంఆర్ కి ఉన్నటువంటి రూల్ ఇచ్చారు, కాంట్రాక్ట్ లేబర్ కి ఉన్నటువంటి రూల్ ఇచ్చారు. అట్లాగే కాంట్రాక్ట్ లేబర్ నుంచి 7,000 మందికి మరి ఉన్నటువంటి రూల్ ఇచ్చారు. మరి ఈ ఆర్టిజన్ కార్మికులు ఏం పాపం చేశారు? 23,000 మంది ఈ 23,000 మందికి ఎందుకు మీరు ఆ ఉన్న రూల్ ఇంప్లిమెంట్ చేయరు? వాడిని జేఎల్ఎంగా ఎందుకు చూడరు? ఎస్ఎస్సి ఐటీఐ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నా కూడా వాళ్ళను కూడా వేటేజ్ మార్కులు అని చెప్పి అన్యాయానికి గురి చేస్తున్నారు. మిత్రులారా, నిన్న లేక మొన్న పేపర్లో చూసాం మనం. మీరు ఏమంటున్నారు వాళ్ళు, గవర్నమెంట్ వాళ్ళు మేము ఉద్యోగ భర్తీలు చేస్తామంటున్నారు. ఉద్యోగాల భర్తీ చేస్తే ఖబర్దార్, ముందు ఈ ఆర్టిజన్ల సమస్య తేలాలి. ఈ ఆర్టిజన్ల సమస్య తేలాలి అంటే అది ఎట్టి పరిస్థితుల్లో కూడా మాకు విద్యా అర్హతలను బట్టి ఏదైతే మీరు పిలుస్తున్నారో ఆ పిలిచేటువంటి దాంట్లో మాకు కూడా ఖచ్చితంగా మరి కన్వర్షన్ యొక్క సమస్య తీరినప్పుడే మీరు గతంలో మీరు ఏదైతే జరిగిందో అప్పుడంటే మాకు అర్హత లేదు, అప్పుడంటే ప్రొబేషన్ లేదు, అప్పుడంటే కమిట్మెంట్ లేదు, అప్పుడంటే కమిషన్ లేదు కాబట్టి మరి మనకి ఆ రోజు చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఇప్పుడు కమిట్మెంట్ కంప్లీషన్ మీకు అన్ని అర్హతలు వచ్చాయి. కాబట్టి మేము ఖచ్చితంగా చెప్తున్నాము ఏంటంటే, మేము మీరు నోటిఫికేషన్ కాదు, ముందు ఆర్టిజన్ సమస్య తీర్చండి. తీర్చిన తర్వాత ఇప్పుడు ప్రభుత్వం ఏమంటుంది, ఎన్నికలు పెడతామంటుంది. ఒక పక్క పిసిసి అధ్యక్షులు ఏం చెప్పారు, 42% రిజర్వేషన్ కల్పిస్తేనే నువ్వు ఎన్నికలు పెట్టమంటున్నారు. అంటే వాళ్ళ దాంట్లో వాళ్ళకి ఎట్లుందో మన దాంట్లో కూడా ఒకటి చెప్తున్నాం మనం. మా యొక్క ఆర్టిజన్ సమస్య తీరేంత వరకు, ఆర్టిజన్ సమస్య తీరేంత వరకు, ఆర్టిజన్ కన్వర్షన్ తీరేంత వరకు నువ్వు నోటిఫికేషన్ ఇవ్వటానికి లేదు. ఇది ఇస్తే మాత్రం చాలా మొత్తం ఊవెత్తున మనం వెళ్ళవలసిన ఉంది. వెళ్ళి ఊవెత్తున భార్యా బిడ్డలతో సహా మొత్తం కూడా మన బ్రతుకులు మారాలంటే భార్యా బిడ్డలతో సహా మొత్తం కూడా మనం చలో విద్యుత్ సోదా, చలో ఎస్పీడీసీఎల్, చలో ఎన్పీడీసీఎల్ కార్యక్రమం మనం నిర్వహించవలసి ఉంటుంది. కాబట్టి మీ అందరూ కూడా సిద్ధంగా ఉండాలి. ఎప్పుడు కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. గతంలో సమ్మె చేస్తే మరి వాళ్ళు తీసేశారు, వీళ్ళు వాళ్ళు కొంత ఇబ్బంది పెట్టారు అని మీరు అనుకోవద్దు. వాళ్ళు ఒంటరి పోకడ పోయిట్టు కాబట్టి. కానీ ఈ రోజు మనకి చాలా మంది మనకి అండగా ఉన్నారు, ఎంతో మంది అండగా ఉన్నారు. కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. మన న్యాయపరంగా, చట్టపరంగా, అట్లాగే మనం కమిషనర్ ఆఫ్ లేబర్ కి మనం చర్చల ప్రకారంగా మనం సమ్మె పోతాము తప్ప అడ్డగోలుగా సమ్మెకి మనం వెళ్ళము. ముందు చర్చలు, ఆ తర్వాత సమ్మె, అది అనివార్యమైతేనే. కాబట్టి ఖచ్చితంగా మనం సమ్మె వెళ్ళటానికే మనం నోటీస్ ఇస్తున్నాము. దానికి మీరందరూ కూడా ఓకే చెప్పాలి. మీరందరూ ఓకేనా? చేతులు పైసలు మీరందరూ ఓకేనా? మన బ్రతుకులు మారాలంటే, బ్రతుకులు మారాలంటే, బ్రతుకులు మారాలంటే ఆర్టిజన్ వద్దురా, ఆర్టిజన్ వద్దురా, ఆర్టిజన్ వద్దురా, ఆర్టిజన్ వద్దురా. Thank you very much.